ఇవాళ రెసిపీ మామిడికాయ తొక్కు పచ్చడి. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు. ఇవి వేగిన తర్వాత, ఇది పచ్చడి కోసం కాబట్టి కొంచెం స్పైసీగా ఎక్కువ మిరపకాయలు వేసుకోవాలి. ఒక 8 ఎండుమిరపకాయలు, చిటికెడు ఇంగువ. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత హాఫ్ కప్పు తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పుల్లటి మామిడికాయ ముక్కలు. దీనికి పుల్లటి మామిడికాయని ఎంచుకోండి, లేదంటే కొద్దిగా చింతపండు వేసుకోవచ్చు. 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి కావలసిన మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ అండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. Thanks for watching.